అందరికీ నమస్కారం అండి. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరాం శ్రీమాత్రే నమః. ముందుగా నేటి పంచాంగం నెల మే నెల తేదీ పద్నాలుగో తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. తిది ద్వితీయ, నక్షత్రం అనురాధ, కరణం తైతల, పక్షం శుక్లపక్షం, యోగం పదిక, రోజు బుధవారం, జన్మరాశి వృశ్చిక రాశి, అభిజిత్ కాలం వచ్చి ఏమీ లేదు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల యాభై నిమిషాల నుండి పన్నెండు గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పది నిమిషాల నుండి ఒంటి గంట యాభై నిమిషాల వరకు ఉంటుంది. యమగండం ఉదయం ఏడు గంటల పన్నెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు దిశశూల ఉత్తరం అనగా ఉత్తరం వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం. మే నెల పది పద్నాలుగో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం బుధవారం నాడు వృషభ రాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి. ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా వృషభ రాశిలో ఉండే నక్షత్రాలు వచ్చేసి కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదములు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, మృగశిర ఒకటి రెండు పాదములు ఉంటాయి. వృషభ రాశి వారికి బుధవారం నాడు గ్రహచర రీత్యా అనారోగ్యం నుండి మీరు కోరుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మీరు ఆటల పోటీల్లో పాల్గొనడానికి వీలు కల్పిస్తుంది. వ్యాపారాలలో లాభాలు ఎలా పొందాలి అని మీ యొక్క పాత స్నేహితులు సలహా ఇస్తారు. మీరు వారి యొక్క సలహాలు పాటించినట్లయితే మీకు అదృష్టం కలిసి వస్తుంది. ఈరోజు పిల్లలు కుటుంబ ప్రాధాన్యతను పొందుతారు. తన జీవితం కంటే మిమ్మల్ని ఎక్కువగా ప్రేమించే వ్యక్తిని కలుస్తారు. ఎంత పని ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా మీరు కార్యాలయంలో ఉత్సాహంగా పనిచేస్తారు. నిర్దేశించిన సమయం కంటే ముందుగానే మీ యొక్క పనులు పూర్తి చేస్తారు. మీ జీవితంలో ఏదో ఉత్సాహభరితమైన సంఘటన జరుగుతుందని బహుకాలంగా ఎదురు చూస్తున్నటువంటి కనుక మీకు తప్పక రిలీఫ్ దొరుకుతుంది. వివాహం ఈరోజు మీకు జీవితంలోనే అత్యుత్తమ అనుభూతిని చూపుతుంది. వృషభ రాశి వారికి ఈరోజు చేపట్టిన పనులు అవాంతరాలైతే కలుగుతాయి. నూతన ప్రయత్నాలు అంతగా కలిసి రావు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు అయితే ఉంటాయి. వృధా ఖర్చు విషయంలో ఆలోచించి వ్యవహరించడం మంచిది. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వృత్తి వ్యాపారాల్లో అధికారులతో చికాకులు కలుగుతాయి. నిరుద్యోగులకు ప్రయత్నాలు మందగిస్తాయి. ఒంటరిగా ఉన్నవారికి ఈరోజు ఊహించని మూలాల నుండి వివాహ ప్రతిపాదనలు అయితే స్వీకరించవచ్చు. ఈరోజు ప్రయాణాలు చేయడానికి కొంతమైన రోజు కాదు. ప్రయాణం అనివార్యమైతే అన్ని ఏర్పాట్లు సరిగ్గా జరిగాయని చూసుకోండి. తమ చివరి పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులకు ఈరోజు చదివి పూర్తి చేయాల్సిన పాఠాలతో అలసిపోయినట్లుగా భావిస్తారు. ఆటలాడేవారు ఈరోజు తమ కలిసేవారు వారికి ఆటకు సంబంధించిన సరైన మార్గనిర్దేశం చేస్తారు. మీరు శారీరక ఆరోగ్యం మీ మానసిక ఆరోగ్యంపై ఆధారపడి ఉంటుంది. ఈరోజు మీరు చాలా సంతోషంగా ఉంటారు. అందువల్ల మీరు ఆరోగ్యంగా మరియు శారీరకంగా ఫిట్గా కూడా ఉంటారు. రుణం తీసుకునేటప్పుడు ఇతర అవసరాలు అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. మీరు ఈరోజు మీకు నచ్చిన పనులు చేయడాన్ని అనుకుంటారు. కానీ ఆ పని ఒత్తిడి వల్ల మీకు ఆ పనులు చేయలేరు. జీవితం ఎన్నో ఆశ్చర్యాలను మీకు అందిస్తూ ఉంటుంది. కానీ ఈరోజు మాత్రం అది మరింత ఎక్కువగా ఉండనుంది. మీ జీవిత భాగస్వామి తాలూకా అద్భుతమైన మరో కోణాన్ని మీరు పూర్తి స్థాయిలో చూడబోతున్నారు.
ఈరోజు గులాబీల పరిమాణాలు మిమ్మల్ని ముంచెత్తనున్నాయి. ప్రేమ తాలూకా పారవశ్యాన్ని అనుభూతి చెందండి. ఈరోజు మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఇతరులకు తెలపడానికి ఆతృత పడకండి. ఈరోజు మీరు మదుపు చేయడం మానాలి. కుటుంబ సభ్యుల సరదత్వం వల్ల ఇంట్లో వాతావరణం తేలికవుతుంది. తప్పుడు సమాచారం లేదా సందేశం ఈరోజు మీ డల్లుగా చేయవచ్చు. మీలో విశ్వాసం పెరుగుతుంది. అభివృద్ధి కానవస్తుంది. మీరు మీ సమయాన్ని అంతర్జాలాన్ని ఉపయోగించడం, టీవీ చూడడం ద్వారా వృధా చేస్తారు. ఇది మీ జీవిత భాగస్వామికి చికాకు తెప్పిస్తుంది. ఎందుకనగా వారితో సమయాన్ని గడపకపోవడం వల్ల వారికి కోపం వస్తుంది. ఈరోజు మీరు మీ జీవిత భాగస్వామిని అపార్థం చేసుకుంటారు. దాంతో ఈ రోజంతా మూడీగా మారుతారు. మీకు నచ్చిన వారితో కొంతసేపు గడిపి పరస్పరం తెలుసుకోవడానికి ఒకరినొకరు అర్థం చేసుకోవాలి. డబ్బు, ప్రేమ, కుటుంబం గురించి ఆలోచించడం మాని ఆధ్యాత్మికంగా మీ యొక్క ఆత్మ సంతృప్తి కొరకు ఆలోచించండి. ఈరోజు మీ జీవిత భాగస్వామిని మీకు తనలోని అద్భుతమైన కోణాన్ని చూపించి ఆనందిస్తారు. ఇతరుల విజయాలను పొగడం ద్వారా ఆనందిస్తారు. చికాకులు, అసౌకర్యాన్ని పెంచే ఆర్థిక సమస్యలు మీ తల్లిదండ్రుల సహాయం అందడంతో ఒక కొలిక్కి వచ్చేలాగా ఉన్నాయి. మీ స్నేహితుల ద్వారా ముఖ్యమైన ఒప్పందాలు చేసుకుంటారు. మీ లవర్ నుండి దూరంగా ఉండవలసి రావడం నిజంగా చాలా కష్టం. సహ ఉద్యోగులు, సీనియర్లు పూర్తి సహకారం అందించడంతో ఆఫీసులో ఒక త్వరితగతిని అవుతుంది. ఈరోజు మీ చేతుల్లో ఖాళీ సమయం చాలా ఉంటుంది. మీరు దానిని ధ్యానం చేయడానికి ఉపయోగిస్తారు. దీనివల్ల మీరు మానసిక ప్రశాంతతను పొందుతారు. మంచి తినుబండారాలు లేదా ఒక చక్కటి కౌగిలింత వంటి మీ జీవిత భాగస్వామి తాలూకు చిన్న చిన్న కోరికలు మీరు కనుక ఈరోజు పట్టించుకోలేదంటే తను గాయపడవచ్చు. హై ప్రొఫైల్ కళ అంటే గొప్ప గత చరిత్ర కల వారిని కలిసినప్పుడు బెరుకుగా మాట్లాడే ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకండి. మీరు చేసిన పాత పెట్టుబడులు లాభదాయకమైన రాబడిని ఆఫర్ చేస్తున్నందున పెట్టుబడి విషయంలో చాలా ప్రయోజనకరంగా ఉంటుందని ఈరోజు మీరు అర్థం చేసుకుంటారు. మీ కుటుంబం జీవితానికి తగిన సమయాన్ని, ధ్యాసను కేటాయించండి. మీ కుటుంబ సభ్యులు మీరు వారి గురించి జాగ్రత్త తీసుకుంటారని అనుకోనివ్వండి. వారితో చెప్పదగిన సమయాన్ని గడపండి. ఫిర్యాదు చేయడానికి వారికి అవకాశం ఇవ్వకండి. మీ ప్రేమ ప్రేమ బంధం అద్భుతంగా మారుతుంది. దాన్ని అనుభూతి చెందండి. మీరు ఈరోజు మీ యొక్క సంతానమునకు సమయం యొక్క విలువ గురించి మరియు దాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో మీరు సలహాలు ఇస్తారు. మీరు మీ భాగస్వామి ఈరోజు ఒక అద్భుతమైన వార్తను అందుకుంటారు. సృజనాత్మక కలిగిన అలవాట్లు మీకు విశ్రాంతిని ఇస్తాయి. ఒక కొత్త ఆర్థిక ఒప్పందం ఒక కొలిక్కి వచ్చి ధనం తాజాగా ప్రవహించగలదు. బంధువులతో మీరు గడిపిన సమయం మీకు బహు ప్రయోజనకరం కాగలదు. ప్రధానం అయిన వారికి వారి ఫియాన్సీని సంతోషకారకంగా పొందుతారు. ఆఫీసులో ఎవరితోనైనా మాట్లాడేందుకు మీరు చాలా కాలంగా ఎదురుచూస్తూ కనుక ఉన్నట్లయితే ఆ మంచి రోజు ఈరోజే కానుంది. కొన్ని అనివార్య కారణాల వల్ల మీరు ఆఫీస్ నుండి తొందరగా వెళ్ళిపోతారు. దీనిని మీకు అనుకూలంగా మార్చుకొని కుటుంబంతో కలిసి పిక్నిక్కు లేదా అలా సరదాగా బయటకు వెళ్తారు.
వివాహం ఇంత అద్భుతంగా గతంలో ఎన్నడూ మీకు తోచలేదని ఈరోజు మీకు తెలిసి వస్తుంది. మీ సానుకూల వాదంతో మీతో మీపై మీకు నమ్మకంతో ఇతరులను మెప్పించగలరు. ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీకు బహుకాలంగా చెల్లించని బకాయిలు బిల్లులు చెల్లింపు చేయడానికి వీలు కల్పిస్తుంది. బంధువులతో బంధాలను అనుబంధాలను పునరుద్ధరించుకోవాల్సిన రోజు. కళలో రంగస్థలంలో సంబంధిత కళాకారులకు వారి కళను ప్రదర్శించడానికి ఎన్నెన్నో కొత్త అవకాశాలు వస్తాయి. సమయం ఎల్లప్పుడూ పరిగెడుతూ ఉంటుంది కాబట్టి తెలివితో మీ సమయాన్ని వాడుకోండి. మీ మానసిక ఆరోగ్యాన్ని జాగ్రత్తగా కాపాడుకోండి. అదే ఆధ్యాత్మికతకు ప్రాథమిక అర్హత. మనసే జీవితానికి ప్రధాన ద్వారం. మరి మంచి లేదా చెడు ఏదైనా మనసు ద్వారానే కదా అనుభవానికి వచ్చేది. అదే జీవితంలోని సమస్యలను పరిష్కరింపగలదు, ప్రకాశింపచేయగలదు. దీర్ఘకాలిక ప్రయోజనాల కొరకు స్టాక్ మరియు మ్యూచువల్ ఫండ్లలో మదుపు చేయాలి. సాయంత్రం కొరకు గాను ఏదైనా ప్రత్యేకంగా ప్లాన్ చేయండి. ఆ విధంగా దానిని వీలైనంత రొమాంటిక్గా చేయడానికి ప్రయత్నం చేయండి. కొంతమందికి వ్యాపారం, విద్య అనుకూలిస్తాయి. ఒంటరిగా సమయం గడపడం మంచిది. కానీ మీ మనసులో ఉన్న విషయాలు ఆందోళనకు గురి చేస్తాయి. కాబట్టి మీరు అనుభవం ఉన్న వారిని సంప్రదించి వారితో సమస్యలు చెప్పుకోండి. చాలా కాలంగా మీరు కనుక శాపగ్రస్తంగా గడుపుతూ ఉంటే ఈరోజు మీరు ఎంత ఆనందంగా గడపబోతున్నారని తెలుసుకోండి. తొలినాటి ప్రేమ తిరిగి వచ్చేలాగా మీ భాగస్వామి ఈరోజు రివైండ్ బటన్ నొక్కనున్నారు. వృత్తిదండం విషయంలాగా చేతికి అందుబాటులో ఉన్నట్లే ఉంటుంది. ఈరోజు బయటకు వెళ్ళే ముందు మీకంటే పెద్దవారి ఆశీర్వాదం తీసుకోండి. ఇది మీకు కలిసి వస్తుంది. మీ ఆహ్లాదకరమైన ప్రవర్తన కుటుంబ జీవితాన్ని ప్రకాశవంతం చేస్తుంది. కొద్దిమంది మాత్రమే అటువంటి చిరునవ్వుతో ఒకరు నిలబెట్టేయగలరు. జీవితంలో బాగా స్థిరపడిన వారు మీ భవిష్యత్తు ధోరణిల గురించి మంచి చెడ్డలు చెప్పగలిగిన వారితోనూ కలిసి ఉండండి. మీరు ఇతరులతో కలిసి గోషప్ గురించి మాట్లాడకండి. ఇది మీ యొక్క పూర్తి సమయాన్ని వృధా చేస్తుంది. ఈరోజు మీ జీవిత భాగస్వామి మీ పట్ల ఎంతో శ్రద్ధ కనిపిస్తారనిపిస్తుంది. వృషభ రాశి వారికి బుధవారం నాడు ఆరోగ్యం, సంపద, కుటుంబం, ప్రేమ వ్యవహారాలు, వృత్తి, వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి. వృషభ రాశి వారికి బుధవారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి ఆరు. పరిహారం వచ్చి ఆకుపచ్చ రంగు గాజు సీసాలో పూసిన సూర్యకాంతిని ఉంచండి. కుటుంబ సభ్యులకు చాలా ఆనందాన్ని తెస్తుంది. వృషభ రాశి వారు ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క విషయాలన్నీ కూడా వారితో షేర్ చేసుకునే విషయంగా తీసుకొస్తారనమాట. ఆ విధంగా అలా మొదలుపెట్టి మీరు ఏం చేస్తున్నారు, ఇప్పటి ఏం చేస్తున్నా, తర్వాత ఏం చేయబోతున్నారు, ఇలా ఒక ప్రతి విషయాన్ని కూడా తెలుసుకునే వారు మీ నుండి కొంచెం మీ పనిని డైవర్ట్ అయ్యే విధానంగా కొన్ని విషయాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈ విషయాలు కొంచెం అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్త పడండి. ముందు ముందు రాబోయే రోజులలో మీరు చేసేటువంటి పని కూడా సక్సెస్ అవ్వకపోగా చాలా నిరుత్సాహపడతారని చెప్పుకోవాలి. అయితే ఇంకా చెప్పాలంటే రేపటి రోజున ప్రతి ఒక్క పని కూడా సక్సెస్ అవ్వకపోగా ఇంకా చెప్పాలి అంటే రేపటి రోజున చాలా సాధారణంగా ఉండాలండి. ఎందుకంటే కొన్ని విషయాల్లో మనం సహనంగా ఉన్నప్పుడే మంచి జరుగుతుందని తెలుసుకోండి. ఎందుకంటే భగవంతుడు ఒక్కొక్కసారి మన సహనాన్ని, ఓర్పును పరిశీలిస్తుంటాడనమాట. మన కష్టంలో ఉన్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుంది, మన దగ్గర ఒక రూపాయి ఉన్నప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుంది అనేది కూడా భగవంతుడు అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు. అయితే రేపటి రోజున ఒక సహనంగా తప్పకుండా వహించాలి. అంటే కావాలని చెప్పి మిమ్మల్ని కొన్ని విషయాలు రెచ్చగొట్టినప్పుడు కూడా సహనంగా ఉంటే చాలా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.